కార్తీక మాసం పురస్కరించుకొని 41 రోజుల వరకు అన్నదాన కార్యక్రమం సీతారాంపురం కోష్టాల వద్ద గల శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నిర్వహించడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాజీ మంత్రి మేరుగ నాగార్జున, ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అన్నదాతలు Hanuman enterprises, Hanuman rice traders అధినేత చుండూరి వెంకటేశ్వర్లు, ధర్మపత్ని చుండూరి కోటేశ్వరమ్మ, పలువురు భక్తులు పాల్గొన్నారు.
రేపు వస్తున్నా. ఫైనల్గా ఏం చేశారు? ఆయిల్ సేల్ చేస్తారు. వాళ్ళు ఎంతవరకు ఆర్డర్లు పెట్టలేదా?
ఆకులు గ్లాసు.
కూర్చోరాము.
ఆకులు
చక్కదేట పగిలింది.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణాలు చెప్పు స్వామి.
స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే హరిహర సుతనానంద చిత్తనయనయప్ప స్వామియే.
రండి స్వామి.
స్వామి రండి మీరు.
స్వామి ఉల్లగడ్డ తీసుకో, ఉల్లగడ్డ.
అయినా స్వామి 5 నిమిషాలు అయ్యప్పకి ఎంత ఓపిక ఉండాలి స్వామి. మగవాళ్ళకి ఓపిక లేక స్వామి వాళ్ళకి వెళ్ళిపోతాట.
కూర్చోబెట్టాల్సిందారా, నేను లోపలికి వెళ్ళింది అనుకోండి. కూర్చున్నట్టయితే పెట్టితే ఆయన కూడా
అంటే మీరు రాకపోతే వాళ్ళు కూర్చోపెడితే బాగుండదని.
లోపల కూర్చొని ఇస్తే సరిపోయేది.
స్వామి రండి మీరు.
కూర్చోబెట్టాల్సిందారా, నేను లోపలికి వెళ్ళింది అనుకోండి. కూర్చున్నట్టయితే పెట్టితే ఆయన కూడా
అంటే మీరు రాకపోతే వాళ్ళు కూర్చోపెడితే బాగుండదని.
లోపల కూర్చొని ఇస్తే సరిపోయేది.
స్వామి రండి మీరు.
అయినా స్వామి 5 నిమిషాలు అయ్యప్పకి ఎంత ఓపిక ఉండాలి స్వామి, మా వాళ్ళకి ఓపిక లేక దానికి వాళ్ళు వెళ్ళిపోతారు.
కూర్చోబెట్టాల్సిందన్నా, నేను లోపల నిండింది అనుకోండి. కూర్చున్నట్టే పెట్టిస్తే ఆయన కూడా
అంటే మీరు రాకపోతే వాళ్ళు కూర్చోపెడితే బాగుండదని.
లోపల కూర్చొని ఇస్తే సరిపోయేది.
స్వామి తీసుకోండమ్మా, రండి మీరు తల్లి తీసుకోండి. అయినా స్వామి 5 నిమిషాలు అయ్యప్పకి ఎంత ఓపిక ఉండాలి స్వామి, మా వాళ్ళకి ఓపిక లేక దానికి వాళ్ళు వెళ్ళిపోతారు.
కూర్చోబెట్టాల్సిందన్నా, నేను లోపల నిండింది అనుకోండి. కూర్చున్నట్టే పెట్టిస్తే ఆయన కూడా
అంటే మీరు రాకపోతే వాళ్ళు కూర్చోపెడితే బాగుండదని.
లోపల కూర్చొని ఇస్తే సరిపోయేది.
శాస్త్రవే పావన స్వామియే గణపతి భగవానే వీరనే వీరమణి కంఠనే ఘోష ప్రియనే కాంతమలై వాసనే భక్తవత్సలనే లోకనాథనే నిమలయ వాసనే శబరిగిరీశనే ఇరుముడి ప్రియనే అభిషేక ప్రియనే పాదులే బ్రహ్మచారియే మంగళదాయకనే వత్సలనే భూతగణ. ఓం నమః శివాయ. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. స్వాములు తృప్తిగా స్వీకరించండి. స్వామియే శరణమయ్యప్ప.
ఆడ
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు మన సీతారాంపురం బస్టాల్ సెంటర్లో శ్రీ రామాంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం వద్ద చుండూరి వెంకటేశ్వరరావు గారు, వారి ధర్మపత్రి చుండూరి కోటేశ్వరమ్మ గారు, వారు గత 13 14 సంవత్సరాల నుంచి బస్టాల్ సెంటర్లో శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద అన్నము ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా అన్నము స్వాములకు విరివిగా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని 41 రోజు కూడా స్వామి వాళ్ళకి దివ్యంగా పెడతారు. కాబట్టి అందరూ అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు, గోవింద స్వాములు అందరూ కూడా రోజు యొక్క ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు విశేషం కాబట్టి ఈరోజు మన యొక్క స్వాములు కూడా అందరూ కూడా సహకారము ఉంటేనే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరగబడుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అన్ని దానముల్లో కల్లా గొప్పది అన్నదానం. ఈ యొక్క కార్తీక మాసం రోజు అన్నదానం చేయడం చాలా పుణ్యం. కాబట్టి ఏంటంటే ఈరోజు మన యొక్క ఈ యొక్క సీతారాంపురం పుష్టాల సెంటర్లో మన అన్నదాన కార్యక్రమానికి మేరుగ నాగార్జున గారు మరియు చుండూరి రవిబాబు గారు కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కాబట్టి పేరు పేరున మరియు వారి బంధుమిత్రులు మరియు మన యొక్క ఈ యొక్క కమిటీ మెంబర్సు మరియు సహకరించినటువంటి అందరూ కూడా పేరు పేరున స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.